ఒక్కసారిగా మంది అందరు ఒక దగ్గర నిలబడి అందుబాటులో ఉన్నా కూడా లైన్ పెద్దగా కనిపిస్తుంది. సినిమా హిట్ అయితే అందరి టికెట్ దొరకవచ్చు, కానీ లైన్ చూస్తే పొడుగ్గా కనిపిస్తుంది. ఆఖరి ఆయనకు మొదటి ఆయనకు సేమ్ టైంలో ఇవ్వలేరు కదా. సేమ్ యూరియా అందుబాటులో ఉన్నా కూడా వెయ్యి మంది లైన్లో ఉంటే మొదటోడికి చివరిోడికి ఎనిమిది గంటలు పడుతుంది. వీడు ఎనిమిది గంటల లైన్లో నిలబడే వరకల్లా వీడి సహనం నశించేసి అసలు యూరియానే అందుబాటులో లేదని వాడు కూర్చోవడానికి రోడ్డు కాటం కూర్చుంటాడు. కొన్నిసార్లు ఈడ కూర్చుంటే ఆడ కూర్చుంటే దాన్ని ఎవడో ఒకటి తీసుకెళ్ళి అట్లా కూర్చోబెడతాడు.
తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత మీద సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఇలా అబద్ధాలు ఆడుతుంటే ఇక మా ఇక రైతుల గోడు ఎవరు వింటారు, ఏం చేస్తారు? ఇక ముఖ్యమంత్రి గారేమో యూరియా కొరత లేదు, ఏదో లైన్లో నిలబడుతున్నారు, ఆ లైన్లో నిలబడేసరికి మనకు పొడుగ్గా కనబడుతుంది, చాలామందికి యూరియా దొరకలేదన్నట్టు అనిపిస్తూ ఉంది, కానీ యూరియా ఉంది అని చెప్తున్నాడు. ఇంకో పక్క వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు అసలు మెదడుందో లేదో తెలియదు, కానీ వాళ్ళు అసలు రైతులే కాదు, ఆ యూరియా కోసం వచ్చి లైన్లో నిలబడేటోళ్ళు వాళ్ళు రైతులే కాదు, వాళ్ళ అడ్డా మీద కిరాయికి దొరికేటువంటి కూలీలని రైతాంగాన్ని తీవ్రమైన విమర్శలు చేసిన ఉదంతాన్ని చూసాం. ఆ తర్వాత పొన్నం ప్రభాకర్ ప్రభాకర్ మాట్లాడుతూ ఆ చెప్పులు పుస్తక పాస్ పుస్తకాలు పెట్టేదంతా కూడా రైతులు కాదు, బీఆర్ఎస్ పార్టీలు పెట్టి తెలంగాణ మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చూస్తున్నారని ఆయన అభాండాలు వేస్తాడు. ఇగో ఇట్టున్నది తెలంగాణలో రైతుల పరిస్థితి, కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యం.